నమస్తే మిత్రులారా, టెట్కి సంబంధించినటువంటి ప్రాథమిక కీ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఫస్ట్ అయితే మనకు గూగుల్ క్రోమ్లో D S C dot Telangana dot gov in dot లాగిన్లో వెళ్ళిపోయినట్లయితే తర్వాత మనకు ఐఎస్ఎంఎస్ అనేటువంటిది ఇంటర్ఫేస్ ఇలా కనబడుతుంది. దాని తర్వాత క్లిక్ ఫర్ టిఎస్ టెట్ అనేటువంటిది కనబడుతుంది. దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత general number, hall ticket number, date of birth, అదేవిధంగా ఎగ్జామ్ పేపర్ అనేటువంటిది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ నాలుగు విషయాలు చాలా జాగ్రత్తగా చేయండి. చేస్తే మన యొక్క రెస్పాన్స్ షీట్ అనేటువంటిది కనబడుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మీకు వచ్చినటువంటి రెస్పాన్స్ షీట్లో మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటిది క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఇది ప్రాథమిక కీ మాత్రమే. అఫీషియల్గా ఇంకా కీ అనేటువంటిది ఏమైనా అభ్యంతరాలు ఉంటే దానికి సంబంధించింది కూడా మళ్ళీ మనము తెలుపవచ్చు. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.